operation sindoor అనంతరం భారత రక్షణ శాఖను మరింత బలోపేతం చేయడంపై కేంద్రం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా 2025-26 ఆర్థిక సంవత్సరంలో ప్రతిపాదించిన పద్దు కంటే డిఫెన్స్ బడ్జెట్ను మరో 50,000 కోట్లు పెంచే ఆలోచనలో కేంద్రం ఉంది. పార్లమెంట్ శీతాకాల సమావేశంలో 50 కోట్లకు సంబంధించి సప్లిమెంటరీ పద్దును కేంద్రం విడుదల చేసింది. operation sindoor తర్వాత రక్షణ బడ్జెట్లో సాంకేతికత పరిజ్ఞానం, ముందడుగు సామాగ్రి కొనుగోలు, కొత్త ఆయుధాల ఖర్చులను దృష్టిలో ఉంచుకొని కేంద్రం ఈ మేరకు ఆలోచన ప్రకారం సమాచారం. రికార్డు స్థాయిలో defence budget సాయుధ అవసరాలు, పరిశోధన అభివృద్ధి కోసం 50 కోట్లను కేటాయించనుంది. ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్లో రక్షణ కోసం రికార్డు స్థాయిలో 6.81 లక్షల కోట్లను ప్రతిపాదించారు. ఇది దేశ వార్షిక బడ్జెట్లో 13.45%, గత ఆర్థిక సంవత్సరం కంటే 9.53% ఎక్కువ. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చినప్పటి నుండి గత 10 సంవత్సరాలలో రక్షణ బడ్జెట్ దాదాపు 3 రెట్లు పెరిగింది. అయితే 2014-15 బడ్జెట్లో రక్షణ రంగానికి ఏకంగా 2,29,000 కోట్లు కేటాయించారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా 9 ఉపగ్రహ శిబిరాలను సరిహద్దులు దాటకుండానే భారత్ ధ్వంసం చేసింది. దీనితో పాకిస్తాన్పై భారత్ ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఉద్రిక్తల సమయంలో భారతదేశ వాయుసేన స్వదేశీ సాంకేతికతతో పాక్ ప్రయోగించిన దాదాపు అన్ని క్షిపణులను, డ్రోనులను గాలిలోనే ధ్వంసం చేసింది. operation sindoor విజయవంతమైన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే 12న కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఆపరేషన్ సమయంలో మేడ్ ఇన్ india ఆయుధాలను ప్రపంచం గుర్తించింది. మన దేశంలో ఉత్పత్తి అవుతున్న ఆయుధాలపై విశ్వసనీయత పెరిగింది. 21వ శతాబ్దపు యుద్ధంలో మేడ్ ఇన్ india రక్షణ పరికరాలకు సమయం వచ్చిందని ప్రధానమంత్రి మోదీ అన్నారు. ఈ నేపథ్యంలో దేశీయ రక్షణ ఉత్పత్తులను పెంచడంతో పాటు మరిన్ని అభివృద్ధి చేసే అంశంపై కేంద్రం దృష్టి సారించింది. గత 10 ఏళ్లలో రక్షణ ఎగుమతులు దాదాపు 10% పెరిగాయి. భవిష్యత్తులో ఎగుమతులను పెంచుకునే యోచనలో మోదీ సర్కార్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది.